Hi, welcome back to my channel Mee Telugu ammayi in Paris. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. వ్లాగ్స్ ఇప్పుడు లేట్ అయిపోతున్నాయి, ఎందుకంటే నేను వర్క్ స్టార్ట్ చేశాను కాబట్టి ఇంకా కొంచెం ఎడిట్ చేయడానికి అలా లేట్ అవుతుందన్నమాట. షార్ట్స్ అయితే పెడుతున్నాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళైతే షార్ట్ వీడియోస్ కూడా ఫాలో అవ్వండి. And thank you so much, నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ నియర్లీ ఇదైతే చాలా చాలా హ్యాపీ వ్లాగ్ అనమాట, చూడండి. అండ్ ఇంకా నియర్లీ అయితే 2 ఇయర్స్ అయిపోయింది, అంటే 1 or 2 డేస్లో 2 ఇయర్స్ వచ్చేస్తుంది, ఇంకా వచ్చేసింది కూడా. ఇదేంటంటే మా మ్యారేజ్ డే వ్లాగ్ అనమాట. ఇంకా మ్యారేజ్ డేకి అయితే 1 వీక్ వెకేషన్ హాలిడేస్ వచ్చాయి. ఇంకా అందుకని చెప్పి ముందు బట్టలు తీసుకోవటానికి వచ్చాము. ఎక్కడ స్టార్ట్ చేసామంటే ఫుల్ రచ్చ అనమాట. మా వాడు ఇంకా మమ్మల్ని అసలు కొనుక్కుంటామా ఈరోజు అసలు అని అనిపించింది అనమాట. ఎందుకంటే మాకు సమ్మర్ స్టార్ట్ అయింది, వాడు పుట్టటమే వింటర్లో పుట్టడం వల్ల వాడికి అసలు ఎండ అనేది తెలియలేదు అప్పుడు. ఇప్పుడైతే మాకు చుక్కలు చూపిస్తున్నాడు అనమాట. ఇంకా ఎండగా ఉంటే ఇంకా చూసారా, ఇందాక వచ్చేటప్పుడు మీరు బస్సులో చూసి ఉంటే స్టార్టింగ్ వీడియోలో ఫుల్ మొత్తం డ్రెస్అప్ చేసుకున్నాడు. ఇంకా మొత్తం అన్నీ ఇప్పేయాల్సి వచ్చిందనమాట. ఎక్కడైనా సరే ఒక సింపుల్ ఒక డ్రెస్ పేర్ అనేది తీసుకెళ్లాల్సి వస్తుంది, ఎందుకంటే చాలా వేడిగా ఉండటం వల్ల. అండ్ ఎవరైతే చిన్నపిల్లలతో ఉన్నారో వాళ్ళు సాలిడ్స్ కనుక స్టార్ట్ చేస్తే ఆరారుగా కొంచెం వాటర్, పాలు తాపుతూ ఉండండి, ఎందుకంటే ఎండకి చాలా దారుణంగా ఉంది. ఇంకా వచ్చిన పిల్లలందరూ పరిస్థితి అలానే ఉన్నిందనమాట. వాడు కూడా బొడ్డోడు కూడా నరకం చూపించాడు. బస్సులో కూడా పిల్లలందరూ ఏడుస్తూ గోల చేస్తూనే ఉన్నారు, ఎందుకంటే చాలా వేడిగా ఉంది, మనకే చాలా ఎండగా ఉంది. ఇంకా వీళ్ళందరూ పిల్లల బ్యాచ్ అందరూ ఒక చోట చేరారనమాట. మాల్లో కూడా ఆడుకోవటానికి ఇంకా ఆడుతూ ఉన్నాడు. సో ఇంకా బస్సులో అందరూ ఆడుతూ ఉన్నారనమాట ఆపోజిట్లో ఉంటూ, ఎందుకంటే ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా షాపింగ్ అలా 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 చాలా కష్టమైపోయింది, ఎందుకంటే ఏడుస్తూ ఉన్నాడు. ఎప్పుడు బెల్ట్లో తీసుకొని వెళ్తాం కదా, అది బెల్ట్ ఏంటంటే మా హస్బెండ్ మర్చిపోయాడు. మర్చిపోయేసరికి ఇంక అస్సలు క్యారీ చేయడం చాలా కష్టమైంది, ఎత్తుకొని తిప్పుతా ఉండాల్సి వచ్చిందనమాట. ఇంకా మా మ్యారేజ్ డే అయితే స్టార్ట్ అయింది. ఇంకా ఎలాగోలా కష్టపడి బట్టలు తీసుకొని ఇంకా వాడికి బుడ్డోడికి అంటే మేము ఎలా తీసుకుంటున్నామంటే మంత్లీ వైజ్ తీసుకుంటాము. అంటే పిల్లలు అనేవాళ్ళు ఎదిగిపోతూ ఉంటున్నారు కదా, సో అందుకని ఏంటంటే అన్నీ ఒకేసారి తీసుకోకుండా కొంచెం కొంచెం ఏజ్ బట్టి ఒక 10 పేర్స్ ఒకసారి, 10 పేర్స్ ఒకసారి అలా తీసుకుంటున్నాము. సో ఈసారి అయితే ఒక 4 పేర్స్ మాత్రమే తీసుకోగలిగాము, ఎందుకంటే వాడు అసలు మనకి సహకరించలేదు. సో ఇంక మార్నింగ్ ఇన్నాళ్ళు అంటే మాకు వీకెండ్ కానీ వీక్ ఆఫ్ కానీ వస్తే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి ఈవినింగ్ డిన్నర్ వరకు నైటే ఉండేవాళ్ళం. మార్నింగ్ మా బ్రూనోకి ఫుడ్ పెట్టేసి మేము వెళ్ళిపోయే వాళ్ళం అనమాట. ఇప్పుడు ఫస్ట్ బాబుకు బ్రేక్ఫాస్ట్ పెట్టి తర్వాత లంచ్ కూడా ఫినిష్ చేసి అప్పుడు మేము వెళ్ళాల్సి వస్తుంది. అంటే మేము బయటికి వెళ్ళాలి అంటే వాడి స్లీప్ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత వెళ్ళాల్సి వస్తుంది.
సో ఇంకా అయితే మేము ఆ రోజు ఫుడ్ కంప్లీట్ చేసేసి ఇంకా బయటకు వచ్చామన్నమాట. అండ్ మేమైతే తీసుకున్న డ్రెస్ పేర్స్ అవి మీకు నచ్చితే కనుక కింద కామెంట్ చేయండి ఖచ్చితంగా. అండ్ ఇంకా సమ్మర్ కాబట్టి హ్యాపీగా అంతా చూడొచ్చు. మా వోడైతే ఇప్పుడంతా ఎక్స్ప్లోర్ చేసే టైం కాబట్టి బాగా చూస్తున్నాడు. And at the same time ఏంటంటే ఇంకా నడవట్లేదు కదా, క్రాల్ చేస్తున్నాడు. దానివల్ల ఏమవుతుందంటే ఎక్కడికైనా సరే కిందకి వదిలేయమని చెప్తున్నాడు. వాడికి తెలియదు కదా ఇది రోడ్డు, ఇది బస్ స్టాపు అట్లా అని చెప్పి కిందకు వదిలేయండి వదిలేయండి అని చెప్పి గోల గోల చేస్తున్నాడు అనమాట. సో అందుకని మేము ఈ రెస్టారెంట్ ప్రిఫర్ చేసాము. ఇది ఏంటి అంటే యాక్చువల్గా మేము మా బాబుకి పేపర్ వస్తే, అంటే I mean ఇక్కడ ఫ్రెంచ్ రెసిడెన్స్ వీసా కనుక వస్తే ఆ ట్రావెలింగ్ది, వాడు ఫ్రెంచ్ రెసిడెంట్ ఆల్రెడీ కాబట్టి వాడికి ఇక్కడ ఫ్రాన్స్లో ఎక్కడికి వెళ్ళటానికి తనకి పేపర్ అవసరం లేదు, అంటే కార్డ్ అవసరం లేదు. కానీ వాడు అదర్ కంట్రీస్కి ట్రావెల్ చేయాలంటే మాత్రం ఒక కార్డ్ కావాలన్నమాట. అది అప్లై చేసాము. అది వచ్చి ఉంటే కనుక మేము బిర్యానీస్ అవన్నీ చాలా మిస్ అయ్యాము. ఇండియా వెళ్ళే అన్ని లీవులు లేవు కాబట్టి మేము యూకే వెళ్ళాలనుకున్నాం అనమాట, ఇండియన్ ఫుడ్ తినాలి అని చెప్పి. ఎందుకంటే మాకు ఇక్కడ మంచి ఇండియన్ ఫుడ్ దొరకటం అనేది చాలా కష్టము. అసలు మంచి బిర్యానీస్ అసలు దొరకవు. అంతా శ్రీలంకన్ ఫుడ్, తమిళ్ ఫుడ్ దొరుకుతుంది. అదేమో బిర్యానీ అంత తీయ తీయగా ఉంటుందన్నమాట. మేము ఆ స్పైసీనెస్ అయితే అసలు ఏం తినలేదు. అండ్ డెలివరీ తర్వాత ఇంకా పథ్యము అవన్నీ అయిన తర్వాత ఇంటి ఫుడ్డే ఏదైనా చేసుకోవాలంటే మా హస్బెండ్ బిర్యానీ చేస్తున్నాడు. సో బాగా మిస్ అయ్యాము. ఇంకా యూకే వీసా చేసుకుందాము, ఇంకా చుట్టుపక్కల అయితే అదొక్కటే ఇండియన్ ఫుడ్ బాగా దొరుకుతుంది అని చెప్పి తెలిసిందనమాట. వ్లాగ్స్లో కూడా చూస్తున్నాం కదా, సో అందుకని. కానీ నేను సెర్చ్ చేయగా నాకు తెలిసింది ఏంటంటే ఇక్కడ కూడా మండి ఉంది, ఆ మండి టేస్ట్ మంచిగా ఉండిందని చెప్పి. నిజంగా వెళ్ళే ముందు కూడా అనుకున్నాము ఇక్కడ కూడా మళ్ళీ స్వీట్ స్వీట్గా ఉండిద్దేమో ఏం వెళ్తాము అని చెప్పి. సో ఒక ట్రై అయితే చేద్దాము అని చెప్పి వెళ్ళాము. సో ఇంకా అందరం బుక్ చేసుకొని వెళ్ళాల్సిన అవసరం ఉండదు, ముందు ప్రీ రిజర్వేషన్ అయితే ఉండిద్దేమో మళ్ళీ అనుకున్నాం. కానీ అక్కడ రిజర్వేషన్ అవసరం లేదనమాట. ఇది యమన్ రెస్టారెంట్, అంటే అరబ్ కంట్రీస్ ఉంటాయి కదా, ఆ రెస్టారెంట్ అనమాట. సో మండి అనేది వీళ్ళ దగ్గర నుంచే మనకి ఇండియాలో వచ్చింది. సో మనకి ఏంటంటే ఈ మండి రెస్టారెంట్ అనేది చాలా ప్లెజెంట్గా చూసారా, సేమ్ ఇసుకలో ఎలా ఉంటాయో అలా ఉంది. లోపల ఉండే మొత్తం ఎక్విప్మెంట్ కూడా ఎలా అంటే అప్పట్లో ఉండే కుండలు, నీళ్లు పోసుకునేవి, వాళ్ళు తాగే గ్లాసులు అట్లానే ఉన్నాయన్నమాట. మాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఫుడ్, మా ముందు కాన్సెప్ట్ అయితే ఏంటంటే ఫుడ్ అన్నమాట. అసలు ఆ టేస్ట్ కోసమే కదా మేము వెళ్ళాము. ఏంటి మరి ఫుడ్ కోసం ఎంత అలా వెళ్ళాలా అని అనుకుంటున్నారు. అన్నీ దొరికిన వాళ్ళకి ఆ బాధ తెలీదు, కానీ మాకులాగా ఇక్కడ ఉండి ఆ ఫుడ్ టేస్ట్లు మిస్ అయితే ఆ బాధ మాత్రం చాలా తెలుస్తుంది. అబ్రాడ్ కంట్రీలో ఉండే వాళ్ళు ఎవరినైనా ఇది అడగండి, మీకు తెలుస్తుంది.
సో నెక్స్ట్ వెకేషన్స్కి ఏదో ఒక కంట్రీ వెళ్తాము, లేదు ఇండియా వెళ్ళొచ్చు, చూద్దాం అన్నీ మంచిగా జరిగితే. సో ఎక్కడికి వెళ్తాము ఏంటి అనేది ఇంకా తెలియదు కాబట్టి. సో ఇప్పుడైతే ఇక్కడ మా మ్యారేజ్ డే ఇక్కడ జరిగింది. లాస్ట్ టైం అయితే వేరే వెకేషన్కి వెళ్ళాము. ఇంకా ప్లేస్ ఇలా ఉండి, ముఖ్యంగా ఇలాంటి టైప్ ఆఫ్ రెస్టారెంట్స్ చూస్ చేసుకోవడానికి కారణం ఏంటంటే, చెప్పాను కదా మా వాడు పాకుతూ ఉన్నాడు కాబట్టి. పాకుతూ ఉండటం వల్ల ఏంటి అంటే వాడికి ఇంకా ఆడుకోవటానికి కావాల్సి వస్తుంది. మనం ఒకవేళ స్ట్రాలర్లో ఉంచినా వాడు ఉండట్లేదు అనమాట. సో అందుకని మాకేంటి అంటే ఇలా ఉంటే బెస్ట్ అనిపించింది. అంబియన్స్ కూడా చాలా బాగుంది. ఫుడ్ అయితే ఆసమ్ ఉంది. ఒక నాన్ చెప్పాము, అక్కడలాగా మన చిన్న నాన్స్ కాదు, పెద్ద నాన్స్. మేమేంటి అంటే పెద్ద ఇండియన్ మండి ఎలా కావాలో అలాగే అడిగామన్నమాట, పెద్ద ప్లేట్ రావాలి అని చెప్పి. సో అలా అడిగితే మాకు ఇది సజెస్ట్ చేశారు. అండ్ నెక్స్ట్ నా బర్త్డే వ్లాగ్ ఉంది, అందులో మా హస్బెండ్ మా పేరెంట్స్ ఎలాంటి గిఫ్ట్స్ ఇచ్చారు, ఏం చేశాను అనే అన్నీ నేను చెప్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే కనుక like, share and subscribe to my channel. And ఇది మా వాడి 8th month photoshoot అనమాట.